సిగ్గులేని పాస్టర్లారా, సిగ్గు విడిచి సంఘాల్ని నడిపిస్తున్న కొంతమంది పాస్టర్లకు మాత్రమే ఈ యొక్క వీడియో. దేవుడు పరిశుద్ధులు అవుట కోసం మనల్ని ఈ లోకంలో నుండి ఏర్పరచుకొని సంఘా సంఘాన్ని తన యొక్క రక్తాన్నిచ్చి కొంటే ఆ సంఘాన్ని ఏ విధంగా పాడు చేస్తున్నారో కొంతమంది దుర్బోధకులు. లోకంలో ఉన్న వాటిని, లోకంలో ఉన్న ఆశలని, ఈ శరీరాశలను, దురాశలను, నేత్రాశలను చంపుకొని క్రీస్తులో బ్రతకాలి, నా కోసం జీవించాలని ప్రభువు సెలవిస్తే ఈ దుర్బోధకులు చూడండి యవనస్తుల్ని. పాపం యవనుడా, నీ యవనేచ్ఛల నుండి పారిపోము. యవనుడా, నీవు దేవుని వాక్యం చేత నీ హృదయాన్ని, నీ నడతను సరిదిద్దుకో అని బోధించాల్సిన సేవకుడే చూడండి. మన కోసం, మన పాపముల కోసం రక్తం కార్చిన యేసయ్య యొక్క శిలువ త్యాగాన్ని, ఆయన మరణాన్ని ప్రచురించాల్సిన వాళ్ళు యవనస్తుల్ని చూడండి. సేవకుడా, ఓ సిగ్గు తప్పిన ఓ సేవకుడా, వెనకాల ఉండి రికార్డింగ్ డ్యాన్స్ నడిపిస్తున్నావా? ఇది సంఘం అనుకుంటున్నావా? లేకుంటే నీ కామిస్టిక్ కోరికలను తీర్చుకోవడం కోసము, నీ కంటికి నచ్చిన ఇష్టాలని నెరవేర్చుకోవడం కోసం సంఘములో పెరిగిన ఆడపిల్లల్ని, మగపిల్లల్ని రికార్డింగ్ డ్యాన్సుల్లో, పబ్బుల్లో వేయాల్సిన చిందుల్ని మందిరంలో వేపిస్తున్న సేవకుడా, ఆ యొక్క వెనకల కూర్చుండి చూస్తున్న ఓ దుర్బోధకుడా, ఓ సేవకుడా, సిగ్గుందా నీకని నేను అడుగుతున్నా. యవనస్తుల్ని వాక్యం చేత నిలబె నిలబెట్టాల్సిన నీవు సిగ్గు దప్పి బుద్ధిహీనుడిగా ప్రవర్తిస్తూ కుర్చీల మీద కూసుండి రికార్డ్ డ్యాన్సులు చూస్తున్నట్టు చూస్తున్నావే. సిగ్గులేని ఓ దుర్బోధకుడా, ఇంకెంతకాలము నువ్వు సిగ్గు దప్పి జీవిస్తావు? అల్లరి ఆటపాటలతో కూడిన పాటల్ని, పోకిరి చేష్టలను చెయ్యొద్దని బైబిల్ సెలవించట్లేదా? ఎంతకాలం ఇక యవనస్తుల్ని, చిన్న బిడ్డల్ని మందిరంలో ఈ విధంగా డ్యాన్సులు చూపిస్తున్నావే, రికార్డింగ్ డ్యాన్సుల్ని ప్లే చేస్తూ దానికి దేవుని పాటలు అని చెప్పేసి నీవు పెడుతున్న ఓ సిగ్గులేని బోధకుడా, సిగ్గు తప్పిన సేవకుడా, ఓ సంఘ పెద్ద, ఓ విశ్వాసి, ఎప్పుడు నీకు సిగ్గొస్తుంది? ఒక్కసారి సమాధుల్లోకి వెళ్ళి, సమాధుల తోటకి వెళ్ళి ఒక్కసారి చూడు. ఎంతోమంది ఎన్నో రకాల పేర్లు, ఎంతో హోదాలు కలిగిన వాళ్ళు కూడా చచ్చిపోయి డెడ్ బాడీలుగా ఉండిపోయారు. ఆ సమాధుల్లో బ్రో బొక్కలతో ఉండిపోయారు. ఒకనాడు ఈ శరీరం, ఈ రోజు నీకు బలమున్నది, ఆస్తున్నది, అందమున్నది, టాలెంట్ ఉందని చెప్పేసి లోకంలో ఉన్న దాన్ని తీసుకొని వచ్చి మందిరంలో ఆటాడిస్తున్న ఓ సేవకుడా, ఒకసారి సమాధుల్లోకి వెళ్ళి చూడు. వాళ్ళ టాలెంట్ అంతా ఎక్కడ మౌన స్థితిలోకి దిగిపోయారు. నీకు బుద్ధి రాదా? ఈ యొక్క సంఘము ఎవరో ఏ సేవకుడో వెనకాల ఉండి ఆటాడిస్తున్న, డ్యాన్సులు చేపిస్తున్న ఆ బ్రోకర్లను అడుగుతున్నా నేను, సేవకుడు ఆ బ్రోకర్వా?
రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నావు, సంఘంలోకి తీసుకొని వచ్చి జాగ్రత్త అని అడుగుతున్నా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి ఆటపాటలు, ఇలాంటి వేషధారణమైన బ్రతుకులు, ఇలాంటి డ్యాన్సులు బైబిల్లో నుండి వచ్చినాయా? ఏ సేవకుడు నేర్పించడు మనకు? ఇది దుర్బోధ, ఇది సంఘంలోకి రాకూడదు, హెచ్చరించు. ఇలాంటి దుర్బోధకుల్ని, ఇలాంటి డ్యాన్సుల్ని, లోకాన్ని ఎంటర్టైన్మెంట్ చేసేవారికి దూరంగా ఉండు. ఇలాని వెంబడిస్తే నరకానికే తిన్నగా వెళ్తావు. కాబట్టి ప్రియ సహోదరుడా జాగ్రత్త, ఇలాంటి బోధల్ని తరిమి కొట్టండి. Praise the lord. మీ సహోదరుడు Neel Raj.
Praise the Lord.